నామమునకు వందనాలు. ప్రైజ్ లార్డ్ అండి. ఇవాళ 15th August జ్ఞాపకం చేసుకుందామండి. మనకు స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు జ్ఞాపకం చేసుకుందాము. దానికన్నా ముందుగా ప్రార్థించుకుందాం. పరిశుద్ధమైన ప్రేమ గల తండ్రి, జీవం గల దేవానికి స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. మాకు ఇచ్చిన కృప, ధన్యత, నీ శ్రేష్టమైన నామం, పవిత్రమైన నామాన్ని బట్టి నీకు వెలలేని స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ యేసే ఘనమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మరి గలతీ 5:1లో ఉంది, ఈ స్వాతంత్రం అనుగ్రహించి మనల్ని దేవుడు స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు నిలిచి ధాన్యమనే కాడి కింద చిక్కుకొనుడి. అలాగే యోహాను సువార్త 8:36లో ఏముందంటే, కుమారుడు మిమ్ములను దేవుడు ఆయన ఎడల ఉన్నప్పుడు స్వతంత్రులుగా చేసెను. ఆయన నిజమైన స్వతంత్రులుగా చేయుచున్నాడని వాక్యంలో యోహాను సువార్త 3:36లో చెప్పబడింది. దేవునికి వందనాలు. అదేవిధంగా గలతీ 4:4, అయితే కాలము సంపూర్ణమైనది, కుమారుని యందు, ఆయన స్త్రీ యందు పుట్టి ఉన్నాడు అని వాక్యంలో మరి చెప్పబడింది. మన దేశంలో మరి ఎంతో మరి దొంగతనము, వ్యభిచారము, ద్వేషము, అబద్ధము, మోసము, శరీర ఆశ, నేత్రాశ, జీవపు డంబము, ఇవన్నీ మనస్సాక్షిగా మరి ఇవన్నీ మరి జరుగుతున్నట్టుగా మనము మరి గమనిస్తున్నామండి. దేవునికి వందనాలు. ఈ కొద్ది మాటలు చెప్పుచు ముగిస్తున్నాను. దేవుని.